సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో తెలియజేస్తున్నాడు, జాలికుముల్లాహు రబ్బుకుం లా ఇలాహ ఇల్లాహు వ ఖాలికు కుల్లి షైఇన్ ఫఅబుదు వ హువ అలా కుల్లి షైఇన్ వకీల్. అల్లాహు అక్బర్. అల్లాహే మీ ప్రభువు, సర్వాన్ని సృష్టించిన వాడు కాబట్టే మీరు ఆయన్ని ఆరాధించండి. అల్లాహు అక్బర్. మనందరి ప్రభువు అల్లాహనే. ఎందుకని? సర్వాన్ని సృష్టించిన వాడు ఆయన కాబట్టే మనం ఆయన్ని ఆరాధించాలి. అల్లాహు అక్బర్. ఎప్పుడైనా ఈ విషయాన్ని పరిశీలన చేశామా, Allah మనల్ని ఎలా పుట్టించాడు అని? సమాజంలో ఎలాగైతే సూర్యుడిని చంద్రుల్ని ఆరాధిస్తుంటారో వాటి గురించి కూడా Allah తఆలా తెలియజేశాడు. వమిన్ ఆయాతిహి లైలు వన్నహారు వషంసు వల్ కమరు లా తస్జుదు లిషంసి వలా లిల్ కమరి వస్జుదు లిల్లాహిల్లజీ ఖలకహున్న ఇన్ కుంతుం ఇయ్యాహు తాబుదూన్. వమిన్ ఆయాతిహి లైలు వన్నహారు, అల్లాయే రాత్రిని పగలును సృష్టించాడు మరియు సూర్యచంద్రులను కూడా పుట్టించాడు. మీరు సూర్యచంద్రులకి ఎట్టి పరిస్థితుల్లోనూ సాష్టాంగ ప్రమాణం చేయమాకండి. మీరు నిజంగానే సృష్టికర్తను ఆరాధించేవారైతే వీటన్నిటిని పుట్టించిన అల్లాహకు సాష్టాంగం సజ్దా చేయండి. అల్లాహు ఒక్కొక్క వాక్యాన్ని Allah ఎంత స్పష్టంగా మన ముందు తెలియపరుస్తున్నాడు చూడండి. మనం ఎప్పుడైనా ఆ విధంగా ఆలోచన చేశామా? మనకు తెలిస్తే ఈ విషయాలు మన ముస్లిమేతర సోదరుల వద్దకు అందజేయవచ్చు. మనకే పూర్తిగా తెలియదు. ఎవరైనా వచ్చి ఏదైనా ప్రశ్న అడిగారు, quran అంటే అర్థం ఏమిటి అని అడిగారు, ఏం సమాధానం చెప్తారు? quran అంటే మా గ్రంథం అండి, quran అంటే ముస్లింల గ్రంథం. quran అంటే మా గ్రంథము అనడము తప్పు, ముస్లింల గ్రంథం అనడము ఇంకా తప్పు. అసలు quran అన్న పదానికి అర్థం ఏమిటి అని ఒక ముస్లిమేతర సోదరుడు వచ్చి అడిగాడు, ఏం సమాధానం చెప్తాం? తెలీదు. ఎందుకు? మనం తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. quran అనేది అరబీ పదం, తెలుగులో అనువదించాలి అంటే ఎల్లప్పుడూ పఠించబడేటటువంటి గ్రంథం. మరి quran ముస్లింల గ్రంథమా? కాదు. మనం మన దగ్గరే పెట్టేసుకున్నాము, మన మస్జిదుల్లో లేకపోతే మన ఇళ్లల్లో అటకలమైన మన quran అలాగా పెట్టేస్తుంటాము. quran గ్రంథం సర్వమానవాళి కోసం సృష్టికర్తను Allah తఆలా తెలియజేస్తున్నాడు. షహరు రమజాన్ అల్లజీ ఉంజిల ఫీల్ quran హుదల్ లిన్నాసి వ బయ్యినాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. పవిత్ర quran అవతరించిన నెల రమజాను నెల, ఇది సర్వమానవాళికి మార్గదర్శకత్వం. అల్లాహు అక్బర్. అందుకే సృష్టికర్త Allah quran గ్రంథంలో దాదాపుగా ఇరవైకి పైగా సార్లు యా యుహన్నాస్, ఓ మానవులారా అని పిలవడం జరిగింది. మరి ఎప్పుడైనా ఈ తౌహీద్కి సంబంధించిన విషయాలని మనం పరిశీలన చేశామా? చేయలేదు. దాని కారణంగా ఏమైపోతుంది? మనము వీరితోనే కలిసి నివాసం ఉంటున్నాము కాబట్టి అవన్నీ కూడా మనలో వచ్చేసాయి. అందుకే చూడండి, మనం నివసిస్తున్న ఈ ప్రదేశంలో ఎక్కువ శాతం ముస్లింలు ఏం చేస్తుంటారు?
జెండాలు, దర్గాలు, తావీజులు, లేకపోతే గుమ్మడికాయలు, నిమ్మకాయలు, మిరపకాయలు, రకరకాలు. నమ్మకం ఎవరి మీద ఉండాలి అనేది తెలియదు, ఎలా ఉండాలి అనేది తెలియదు, ఏమీ తెలియదు. కేవలము అలా ముందుకు వెళ్ళిపోతున్నారు. తావీజ్ గురించి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా వినండి. చాలామంది తావీజ్ వేసుకుంటారు. ఎందుకు వేసుకున్నారు అని అడిగాము. కట్టేది ముస్లింలే, కట్టించుకునేది ముస్లింలే, కానీ పేరుకు మాత్రమే ముస్లింలు వాళ్ళు. తావీజు కట్టడం అనేది ఒక విధంగా షిర్క్ అవుతుంది. ఈ తావీజ్ ఏదైతే కట్టుకుంటున్నామో ఈ తావీజ్ వల్ల ప్రయోజనం ఏం లేదండి. అల్లానే షిఫా ఇచ్చేది, అల్లానే రోగం తగ్గించేది ఈ తావీజు ద్వారా అని ఆలోచన వచ్చిందనుకోండి, అప్పుడు ఏమైపోతుంది? అది షిర్క్ అయిపోతుంది. లేదండి ఈ తావీజ్ వల్లే తగ్గిద్ది, అది కుఫ్ర్ అయిపోతుంది. నమ్మకం Allah మీద కాకుండా పూర్తిగా తావీజ్ మీద అయిపోయింది. ఈ విషయము ఎంతమంది ముస్లింలకి మనం నివసిస్తున్న ప్రదేశంలో తెలుసు? తెలీదు. కానీ సృష్టికర్తను Allah quran గ్రంథంలో ఏమన్నాడు? ఇన్నహు మన్ యుష్రిక్ బిల్లాహి ఫఖద్ హర్రమల్లాహు అలైహిల్ జన్నత వమవాహున్ నార్ వమా లిజ్జాలిమీన మిన్ అన్సార్. అల్లాహు అక్బర్. Allah తఆలా తెలియజేస్తున్నాడు, ఎవరైతే Allah కు సహవర్తులుగా ఎవరినైనా కల్పిస్తారో అలాంటి దుర్మార్గులకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరు. అలాంటి వారి నివాసం నరకం. అల్లాహు అక్బర్. Allah తో ఎవరినైనా సహవర్తులు కల్పించడం అంటే అది షిర్క్. ఇంకా quran గ్రంథంలో స్పష్టంగా తెలియపరచబడిన విషయము ఇన్న షిర్కల్ జుల్మన్ అజీం. షిర్క్ అనేది అన్ని పాపాల్లో కల్లా పెద్ద పాపం, అందులో ఎలాంటి సందేహం లేదు. ఒకవేళ ఎవరైనా షిర్క్ చేసి చనిపోయారు, చేస్తూ చనిపోయారు అంటే వారు శాశ్వతంగా నరకంలో ఉండాలి. మిగతా చిన్న చిన్న పాపాలు ఏదైనా చేస్తే షిర్క్ లేకుండా Allah వాళ్ళ పాపాల యొక్క శిక్ష నరకంలో ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ స్వర్గంలోకి పంపించేటువంటి అవకాశం ఉంది. కానీ షిర్క్ ఎవరైతే చేస్తారో వారికి ఎలాంటి అవకాశము లేదు, శాశ్వతంగా నరకంలో ఉండాలి. కానీ మనం నివసిస్తున్న ఈ ప్రదేశంలో ఎక్కువ శాతం మంది ముస్లింలు ఈ షిర్క్లోనే ఉన్నారు.